గరుడపురాణంలోని ముఖ్య సందేశమేంటో క్లుప్తంగా చూద్దాం. చూడండి, ఇది కేవలం ఒక పురాణం కాదండి. ఇది మన జీవితానికి అద్దం లాంటిది. మనం పుట్టిన దగ్గర్నుండి చనిపోయే వరకు చేసే ప్రతి పనికి ఒక లెక్క ఉంటుందని చాలా కఠినంగా, నిజాయితీగా హెచ్చరిస్తుంది. మొదటిది కర్మ సిద్ధాంతం. అంటే మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి చర్యకు ఒక ఫలితం ఉంటుంది. దాని నుండి మనం అస్సలు తప్పించుకోలేము. సరే, మరి మనం చేసిన కర్మ మనతోనే పోతుందా? అస్సలు కాదు. ఇక రెండో విషయమేంటంటే కర్మ ప్రభావం తరతరాలకు ఉంటుంది. ఒక తండ్రి చేసిన పనుల ఫలితం అతని పిల్లలు, ఆ తర్వాత వాళ్ల పిల్లలు కూడా అనుభవించాల్సి వస్తుందని ఇది చాలా స్పష్టంగా చెప్తుంది. ఇక చివరిగా ఇది మనల్ని ఆలోచింపజేసే ఒక ముఖ్యమైన విషయం. మన బంధాలు, సంబంధాలు ఇవన్నీ తాత్కాలికమే. మనతో ఎప్పటికీ ఉండేది ఒక్కటే, అది మనం చేసిన కర్మ. అందుకే నీ జీవితం ఎలా ఉంది అని కాదు, నీ కర్మ ఎలా ఉంది అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలంటే గరుడపురాణం మన దృష్టిని బయటి ప్రపంచం నుంచి మన లోపలికి, అంటే మన కర్మల వైపు మళ్లిస్తుంది.